ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 39వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు, ఓ పార్థ, ఈ బుద్ధిని ఇంతవరకు జ్ఞాన దృష్టితో తెలిపి తిని, ఇప్పుడు దీనినే కర్మయోగ దృక్పథంతో వివరించదను విను. దీనిని ఆకళింపజేసుకొని ఆచరించినచో కర్మబంధముల నుండి నీవు విముక్తుడయ్యదవు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. అంటే ఇంతవరకు భగవద్గీత శ్లోకాలు ఏవైతే స్వామి అర్జునుల వారికి చెప్పి ఉన్నాడో అది అంతా కూడా జ్ఞాన దృష్టితో స్వామి చెప్పినదన్నమాట. ఇప్పుడు భగవద్గీత ఇంకా సూక్ష్మంగా వివరించడానికి స్వామి కర్మయోగ దృక్పథంతో స్వామి ఇప్పుడు వివరిస్తాడంట. ఈ విషయాలను అర్జున అర్థం చేసుకో అని స్వామి చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈ విషయాలను అర్థం చేసుకొని ఆచరించినచో అన్ని కర్మముల నుండి అర్జునుడు విముక్తుడవుతాడు. అర్జునుడితో పాటు మనము కూడా వీటిని అర్థము చేసుకొని, అంటే ఇప్పుడు స్వామి చెప్పబోయేటువంటి శ్లోకాలు ముందు ముందు వస్తాయి కదా, ఈ విషయాలన్నీ కూడా మనం కూడా చక్కగా అర్థం చేసుకొని ఆచరించినచో మన కర్మములన్నీ కూడా తొలగి కర్మబంధముల నుండి మనకు విముక్తి కలిగి మనకు జ్ఞానసిద్ధి కలుగుతుంది, మన జీవితం ధన్యమవుతుంది, మనకు మోక్షం కూడా కలుగుతుంది. ఇది పరమసత్యం. ఇక ముందు ముందు స్వామి చెప్పబోయేటువంటి శ్లోకాలు వాటి అర్థాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. యథావిధిగా ప్రతినిత్యము భగవద్గీత శ్లోకంతో పాటు మనం కొన్ని మంచి విషయాల్ని తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు ఇంకొక చక్కటి మంచి విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే, అన్నము తినేటప్పుడు మనం అస్సలు కొన్ని పొరపాట్లను చేయకూడదు. ఈ పొరపాట్లను చేసినట్లయితే జీవితంలో మనము ఎన్నో కష్టాలు పడవలసి వస్తుంది, దరిద్ర బాధల్ని అనుభవించవలసి వస్తుంది. అన్నం తినేటప్పుడు ఎప్పుడూ కూడా మనము చెయ్యి కడుక్కోకుండా అన్నము భుజించరాదు. దీన్ని తల్లిదండ్రులు చిన్నపిల్లలకు కూడా బాగా నేర్పించాలి. చాలామంది చెయ్యి కడుక్కుండానే భోజనం తినేస్తూ ఉంటారు. అలా పొరపాటును కూడా చేయకూడదు. శుభ్రంగా చెయ్యి కడుక్కొని ఆ తర్వాత భోంచేయాలి. అన్నం తినేటప్పుడు ఎవరైనా ఎడమ చేతిలో వడ్డిస్తే ఆ ఆహారాన్ని భుజించరాదు. కొంతమంది ఫోన్ ఇలా కుడి చేతిలో పట్టుకొని అముకుతూ ఎడమ చేతిలో వడ్డన చేస్తూ ఉంటారు. అలా ఎడమ చేతితో వడ్డించినటువంటి ఆహారాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ తినకూడదు. అలా తినినట్లయితే ఆయుష్ క్షీణము అని చెప్పి మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఎవరైనా కోపంతో భోజనం వడ్డించినా, ఏడుస్తూ వడ్డించినా ఆ ఆహారాన్ని భుజించరాదు. అమ్మ కావచ్చు, వదిన కావచ్చు, అక్క కావచ్చు, ఎవరో ఒకరు కోపంతో భోజనాన్ని వడ్డిస్తే ఆ ఆహారాన్ని తినకూడదంట. ఏం పని చేసి చావవు, ఎప్పుడూ ఇంట్లో పడి ఏడుస్తూ ఉంటావు, తిను అని ఆ కోపంతో భోజనం వడ్డిస్తే దాన్ని తినకూడదు. ఇంకొంతమంది ఏడుస్తూ భోజనం వడ్డిస్తారు. ఎందుకే ఏడుస్తున్నావు అని భర్త అడిగితే, మిమ్మల్ని కట్టుకున్నప్పటి నుండి ఇంకా ఏడుపు తప్ప ఏం మిగిలింది, మా బావను చేసుకుని ఉంటే నా జీవితం బాగుండేది అని ఏడుస్తూ భోజనం వడ్డిస్తారు. అప్పుడు కూడా ఆహారాన్ని తినకూడదు. కోపంతో కానీ ఏడుస్తూ కానీ భోజనం వడ్డిస్తే ఆ ఆహారాన్ని తినకూడదు అని శాస్త్రంలో చెప్పారు. అతి ముఖ్యంగా ఉప్పు, అన్నం, నెయ్యి, పచ్చడి చేతితో వడ్డిస్తే తినకూడదు. చాలామంది ఉప్పు డబ్బాలో చేయి పెట్టి చేతితో ఉప్పు వడ్డన చేస్తారు. ఆ ఆహారాన్ని తినకూడదు. స్పూన్లో కానీ గరిటెలో కానీ ఉప్పు వడ్డించాలి. అన్నం కూడా అంతే, చాలామంది గిన్నెలో ఇలా కలిపి అన్నాన్ని ఇలా చేతితో పెడుతూ ఉంటారు. దాన్ని అస్సలు తినకూడదు. గరిటెతో వడ్డిస్తే మాత్రమే అన్నాన్ని తినాలి. అదేవిధంగా నెయ్యి, పచ్చడి, కొంతమంది పచ్చడి డబ్బాలోకి ఇలా చేయి పెట్టి వేలితో పచ్చడిని తీసి ఆకులో కానీ ప్లేట్లో కానీ వేస్తూ ఉంటారు. అలా చేతితో వడ్డిస్తే ఉప్పు కానీ అన్నం కానీ నెయ్యి కానీ పచ్చడి కానీ తినకూడదు అని శాస్త్రంలో చెప్పారు. ముఖ్యంగా మంచం మీద కూర్చొని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆహారం స్వీకరించరాదు. అంటే మంచం మీద కూర్చొని భోంచేయరాదు. అన్నం తినేటప్పుడు చక్కగా అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత మాత్రమే భుజించాలి. ఈ తప్పులను అస్సలు ఎవరూ చేయకూడదు. మీ ఇంట్లో ఎవరైనా ఈ తప్పులు చేస్తూ ఉంటే మీరు సరిదిద్దండి. ఒకవేళ మీరే ఈ తప్పులు చేస్తూ ఉంటే ఇక మీద సరిదిద్దుకోండి. మీ అందరికీ అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.